హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్. ఇక్కడ తాండూరుకి వెళ్ళే రూట్లో ఎక్స్ రోడ్ పక్కలో ఉన్న గణేశులు చూడొచ్చు ఫ్రెండ్స్. గణనాథుల్ని తీసుకోవడానికి వచ్చిన జనాలు చూసుకోవచ్చు మీరు. వాళ్ళు రేటింగ్ కోసం చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, గణనాథుడు, రాముడు ఉన్న గణనాథుడు, రాముడు చేతుల్లో చేసి చూస్తున్న గణనాథుడు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మీరు. మెట్లు ఎక్కుతూ ఉన్న రాముడు, చేతుల్లో చేసి నీతో పాటుగా నేనున్నా అనుకుంటూ ఉన్న రాముడు చూడొచ్చు ఫ్రెండ్స్. వెనుక అయోధ్య రాముని గుడి చూసుకోవచ్చు. ఇక్కడ కూడా చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మీరు. పెద్ద గణనాథుడు చూసుకోవచ్చు. గణనాథుడు సింపుల్గా నీట్గా ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మీరు. ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామి తన పక్కలో ఉన్నాడు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ కింద తాబేలు, కాళ్ళ దగ్గర తాబేలు ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ కూడా చూసుకోవచ్చు ఫ్రెండ్స్ గణనాథుల్ని. ఇక్కడ రాముడు ఉన్న గణనాథుడు ఫ్రెండ్స్. ఇక్కడ సింహం పైన కూర్చున్న గణనాథుడు ఫ్రెండ్స్. ఇక్కడ ఐదారు గణేశులు సేమ్ సింహం పైన కూర్చున్న గణేశులే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఇక్కడ ఇంతకుముందు మనం చూసిన గణనాథుడు ఫ్రెండ్స్, పెద్ద గణనాథుడు చూసుకోవచ్చు మీరు. ఇక్కడ సేమ్ ఈ రోల్ మొత్తం ఒక నాలుగు గణనాథులు, రాముడు ఉన్న గణనాథుడు ఫ్రెండ్స్. మెట్లు ఎక్కుతూ ఉన్న రాముడు, చేతుల్లో చేసిన రాముడు ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. చాలా అందంగా ఉన్నాడు ఈ గణనాథుడు. రాముడు, అయోధ్య అంతా నీట్గా అందంగా ఉంది ఫ్రెండ్స్. వెనుక ఆంజనేయుడు కూడా ఉన్నాడు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వెనుక సూర్య భగవాను లాగా తయారు చేస్తారు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మీరు. వెనుక డెకరేషన్ సూర్య భగవాన్ లాగా ఉంది వెంకటేశ్వర స్వామి పక్కల. కింద తాబేలు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. వెంకటేశ్వర స్వామి నిండుగా తయారు చేశారు ఫ్రెండ్స్. దగదగ మెరుస్తూ ఉన్నారు ఇద్దరు స్వాములు. వెనుక సూర్య భగవానుడు తలపైన లింగం లాగా తయారు చేశారు ఫ్రెండ్స్. చూసుకోవచ్చు, చూసి ఆనందించవచ్చు ఫ్రెండ్స్ మీరు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ గణనాథుడి మధ్యలో పక్కలో పులులు ఉన్న గణనాథులు ఫ్రెండ్స్. ఈ రోల్ మొత్తం చూసుకోవచ్చు. చూసి మీకు నచ్చితే వెళ్ళి తీసుకోవచ్చు కూడా. చూడొచ్చు ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చేసి తాండూరుకి వెళ్ళే రోడ్డు, ఎక్స్ రోడ్ జస్ట్ ఒక రెండు వందల మీటర్ల దూరంలో ఉంది ఫ్రెండ్స్. లెఫ్ట్ సైడ్లో ఈ గన్న ఉంది ఫ్రెండ్స్. షెడ్లో ఉంది ఉన్నాయి గణేషులు. చూడొచ్చు, చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మీరు. ఇక్కడ తయారు చేస్తున్న విధానం ఫ్రెండ్స్ చూడొచ్చు. అక్కడ అతను తయారు చేస్తున్న విధానం గణనాథుల్ని, రకరకాల గణనాథుల్ని తయారు చేస్తున్న విధానం మనం చూడొచ్చు. లైవ్లో నేను వీడియో తీశాను ఫ్రెండ్స్. దగ్గరగా వెళ్ళి చూశాను అక్కడ తయారు చేస్తున్న విధానం. చూడవచ్చు మీరు కూడా ఈ వీడియో ద్వారా చూసి మీరు కూడా తెలుసుకోవచ్చు ఇలాగే చేస్తారు అని. బహుశా మీరు చూసి ఉండొచ్చు, బట్ మళ్ళీ నేను ఇంకొకసారి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూ- చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ దగదగ మెరుస్తూ ఉన్న గన్నదులు చూసుకోవచ్చు. ఇక్కడ రకరకాల గన్నదులు ఉన్నారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ చిన్ని చిన్ని వేలతో సబ్స్క్రైబ్ చేసుకొని పెద్ద మనసుతో షేర్ చేసి, అలాగే మీ మంచి మనసుతో బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉంటుందని నాకు తెలియజేసి నా ఆనందానికి మీరు కూడా సపోర్ట్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే మరి, thank you, bye.